మార్కు సువార్త 4వ అధ్యాయము 26 నుంచి 29 వరకు చదువుకుందాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 26 నుంచి 29 వరకు నేను చదువుతాను, గమనించండి. మరియు ఆయన ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచునుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యం ఉన్నది. భూమి మొదట మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలు పెట్టి కోయునని చెప్పెను. ఇది ఈ వచనాలు వింటూ ఉంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వర్షం పడుతుంది, జనం అందరూ కూడా మరి పొలాల్లో విత్తనాలు చల్లాలి. ఆ తర్వాత 3 నెలలకో 6 నెలలకో పంట చేతికి వస్తుంది, దానిని కోయాలి. ఇది ఒక రైతు తనకున్నటువంటి పొలంతో ఉన్నటువంటి సంబంధాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. అయితే ఇది దేవుని రాజ్యాన్ని పోలి ఉందని మనం చూస్తూ ఉన్నాం. ఈ చదవబడినటువంటి ఈ 3 వచనాలు కనుక మనం చదివితే ఇక్కడ మనకి 4 విషయాలు మనకు అర్థమవుతాయి. అదేంటంటే, మొట్టమొదటి విత్తనాలు చల్లక ముందు అది ఖాళీ పొలమే కదా, మొట్టమొదటిది ఖాళీ పొలం. తర్వాత రెండవది ఏంటంటే విత్తనాలు చల్లిన పొలం. వర్షం పడ్డ తర్వాత విత్తనాల్ని మరి కొంతమంది ఎదబెడతారు, కొంతమంది మొక్కలు నాటుతారు. విత్తనాలు చల్లిన పొలం. మూడవది ఏంటంటే పంట ఎదుగుచున్న పొలము, ఇది పంట ఎదుగుచున్న పొలం. తర్వాత నాలుగోది ఏంటంటే కోతకు వచ్చిన పొలం. ఈ పొలంలో 4 దశలు ఎలాగుంటాయో దేవుని యొక్క సువార్తలో కూడా 4 రకాలైనటువంటి పరిచర్యలు ఉంటాయి. వాటిని మనము